ముందుగా ఆనియన్స్ని పచ్చివాసన పోయేలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలను కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుంటూ ఈ డ్రై ఫిష్ని చక్కగా క్లీన్ చేసి పెట్టుకొని వాటిని ఇలా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఇలా కలయి తిప్పుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇలా కలయి తిప్పుకొని రుచికి సరిపడా కారం, ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు తగినంత కారం, పసుపు యాడ్ చేసుకొని కలయి తిప్పుకొని ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కలయి తిప్పుకొని ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇలా 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఆ వాటర్ అంతా కుక్ అయిపోయి డ్రైగా అయిపోయి మనకు కర్రీ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక లిటిల్ బిట్ చింతపండుని ఇట్లా రసం తీసి ఆ చింతపండు రసం ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఉడికించుకుంటూనే కొద్దిగా ధనియా పౌడర్, జీరా పౌడర్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇలా మొత్తాన్ని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ dry fish curry చాలా ఈజీగా, త్వరగా, చాలా రుచికరంగా మనకు నెత్తాళ్ళ ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. వేడివేడిగా వడ్డించుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి.